పల్లవి కుట్ర తెలుసుకుని చెంప పగలగొట్టి అవనీని క్షమాపణ చెప్పిన పార్వతి. ఆనందంలో కమల్, అక్షయ్, రాజేంద్ర ప్రసాద్, చక్రధర్. ఇంతకు ఏం జరిగింది? అసలు పల్లవి కుట్ర ఎలా తెలుసుకుంది పార్వతి? అవనికి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకురావడం ఏంటి? నిజంగా పల్లవి ఇదంతా చేసిందని పార్వతి నమ్మిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శ్రీకర్ ఇటు శ్రేయాలతో మాట్లాడడానికి పార్వతి అయితే వస్తుంది. మొత్తానికైతే మీ నాన్న ఒప్పుకుని ఇంట్లోకి రానిచ్చారు. ఇక మీదటంతా సంతోషంగా ఉందామని చెప్పనగానే, అంతా సంతోషంగా ఉండడం మాట పక్కనుంచమ్మా, మేము ఇంటికి రావాలని వదిన ఎంతగానో ఆరాటపడింది. మరి వదిన ఇంట్లోంచి వెళ్ళిపోతే మాకు బాధగా ఉండదా? మేము వచ్చే సమయానికి వదిన ఇంట్లో లేదు. అసలు నిజంగానే వదిన నీ మీద హత్యా ప్రయత్నం చేసిందంటావా అని చెప్పాను. కానీ అదొకటే కాదు కదా శ్రీకర్, నీకు తెలుసు కదా ఆస్తి విషయంలో అని చెప్పాను. కానీ ఒక్క మాటమ్మా, వదిన ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా ప్రవర్తించిందా? ఇప్పుడు ఆరాధ్యకి సుమారు ఏడు సంవత్సరాలు ఉంటాయి. ఏడు సంవత్సరాల బట్టి వదిన్ని నువ్వు చూస్తూనే ఉన్నావు. వదినలో ఎప్పుడైనా స్వార్థం వచ్చిందా? ఎప్పుడైనా వదిన ఇలా ప్రవర్తించిందా? ఏ విషయంలో అయినా సరే, నా విషయంలో కానీ కమల్ విషయంలో కానీ ప్రతి ఒక్కరి విషయంలో కూడా. నీకు ఒంట్లో బాగోలేనప్పుడు కూడా వదినే దగ్గరుండి చూసుకుంది కదా, అదంతా మర్చిపోయావమ్మా. ఒక్కసారి ఆలోచించు, నీ కంటికి కనిపించింది కాదు, నీ మనసుతో ఆలోచించు అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ అయితే ఆల్రెడీ పల్లవితో మాట్లాడడానికి శ్రేయ వెళ్ళిపోయింది కదా, పల్లవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ కూడా పల్లవి వినదు. సరేరా అని చెప్పి అక్కడి నుంచి పార్వతి గదిలోకి వచ్చేస్తుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు పార్వతి అని చెప్పాను కానీ శ్రీకర్తో మాట్లాడడానికి వెళ్ళానండి, అవని గురించి ఆలోచించమని చెప్పాడు అని చెప్పనేసరికి, వాడు చెప్పాడని కాదు పార్వతి, నువ్వు కూడా ఒకసారి ఆలోచించాలి కదా. పల్లవి నిన్ను ఎంతలా చూసుకునేది? తను ఒక అనాథని నువ్వు ఎంతో జాలిపడినా తను నిన్ను అత్తగారిలా కాకుండా అమ్మలా చూసుకునేది. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న ఒంట్లో బాగోకపోయినా విలవెల్లాడిపోయేది. ఇంట్లో ప్రతి ఒక్కరిని అలాగనే చూసుకునేది. మన కమల్ ఎవరి మాటైనా వినేవాడా? కానీ వదినమ్మ వదినమ్మ అంటూ అస్తమాను అవని వెనకాలే తిరిగేవాడు. అంతలా అందరినీ ప్రేమగా చూసుకున్న అవని ఆస్తి కోసం అంత వెంపర్లాడుతుందా? నిన్ను చంపడానికి ప్రయత్నిస్తుందా? అత్తగారుగా కాదు అమ్మలా చూసుకున్న నిన్ను చంపాలని అవని ప్రయత్నించడమేంటి? మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయేమో ఆ పార్వతి, ఒక్కసారి ఆలోచించరాదు అంటూ ఇంకా సరే నాకు నిద్ర వస్తుంది అని పడుకుని పోతాడు రాజేంద్ర ప్రసాద్. ఇంకా ఆలోచిస్తూనే ఉంటుంది పార్వతి. నిజమే, ఇటు అబ్బా శ్రీకర్ చెప్పింది నిజమే, ఈయన చెప్పింది కూడా నిజమే నిజమే. అవని అలా చేసే మనిషేనా? అవని ఇంట్లో వాళ్ళందరితోనూ ఎంతో ప్రేమగా ఉంటుంది, అలా ఎందుకు చేస్తుంది? నన్ను మేడ మెట్ల మించి తోసేసింది అవనియే అని నేను అనుకున్నాను. కానీ అవని అయితే నాకెందుకు ఫేస్ చూపించలేదు? మొహం అటు తిప్పుకుని ఎందుకుంది? నేను చూసింది చీరను మాత్రమే. అంటే అవనిని ఏదో తప్పు చేయాలని, తప్పుడు మనిషిగా క్రియేట్ చేయాలని ఎవరైనా ఇదంతా చేస్తున్నారా? ఆస్తి కోసం ఎప్పుడైనా వెంపర్లాడిందా? అందరికీ సమానంగా ఆస్తి పంపకాలు జరగాలని చెప్పిన అవని మరి అక్షయ్ ఒక్కడి పేరు మీద ఎందుకు రా రాయిస్తుంది? అది అందరికీ శుభవార్తలా ఎందుకు చెప్తుంది? అలా రాయించిందే అయితే అక్కడ అంత గొడవ చెయ్యదు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏ ఇంకా నిద్రపోవా ఏంటి? ఆలోచిద్దుగాలే నిద్రపో అంటూ ఇంకా రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇంకా అలా అదే తలంపులో ఇంకా నిద్రపోతుంది పార్వతి అయితే. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అంద అమ్మా అవని అంటూ పిలిచేసరికి ఒక్కసారిగా ఇటు పల్లవి అందరూ కూడా షాక్ అయి చూస్తారు. అమ్మా నువ్వు వదిన్ని పిలుస్తున్నావా అని చెప్పాను కానీ ఏదో ఆలోచనలో పిలిచేశానులే అంటూ మాట్లాడేసరికి ఇంకా ఈ పల్లవి వాళ్ళ అమ్మమ్మ పక్కకి వెళ్ళి, చూసావా మీ అత్తగారికి ఆ అవని గుర్తొచ్చేసినట్టుంది, అది చేసినవన్నీ మర్చిపోయినట్టున్నారు, నువ్వు మాత్రం ఈవిడ్ని ఎట్టి పరిస్థితిలో మనసు మారనివ్వకూడదు అంటూ మాట్లాడుకుంటూ ఉండడం పార్వతి కాస్త వింటుంది. అదేంటి అత్తయ్య పల్లవితో ఇలా మాట్లాడుతుంది అంటే అవని ఇంట్లోకి రావడం ఇష్టం లేదని మాట్లాడుతుందా? నా పట్ల తప్పుగా ప్రవర్తించిందని పల్లవిని అవనిని దూరం పెట్టాలని ఆ పల్లవితో ఎలా మాట్లాడుతుందా? నాకు ఇదంతా చాలా గందరగోళంగా ఉంది అనుకుంటూనే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండేసరికి ఏంటమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే నువ్వు చెప్పిన దాని గురించే ఆలోచిస్తున్నాను. ఏంటి నేనే భ్రమపడ్డానా, నేనే తప్పు ప తప్పుడుగా అర్థం చేసుకున్నానా అని చెప్పనేసరికి అదే అయ్యుండొచ్చు కదా, ఎన్నడూ లేంది కమల్ మీద అక్షయ్ మీద డ్రగ్స్ కేసు ఎందుకు పడింది, దానికోసం అవని వదిన ఎంతలా కష్టపడింది నీకు తెలియంది కాదు. అన్నీ ఆలోచించమ్మా, ఒక్కదాన్నే ఒక మనిషి క్యారెక్టర్ని ఎలా డిసైడ్ చేసేస్తావు? అన్ని కోణాల నుంచి అన్ని వైపుల నుంచి ఆలోచించాలి కదా. ఒక్క ఒక్క తప్పు చేసిందాన్ని తప్పుడు మనిషిగా ఎలా అనుకుంటాము? తను చేసిన మంచంతా కూడా పోతుందా ఏంటి అంటూ ఇంక అనుకుంటూ ఉండగానే ఇంకా పార్వతిలో కొద్ది కొద్దిగా మార్పు రావడం పల్లవి చూస్తుంది. అత్తయ్య మారిపోతున్నారు, ఎట్టి పరిస్థితుల్లో మారిపోకూడదు. ఈ శ్రేయతో కూడా చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో శ్రేయను కూడా దగ్గరికి రానివ్వకూడదు అన్న ఉద్దేశంతో ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తుంది. ఇంకా ఇక్కడ పల్లవి చేసే తింగర పని ఏంటంటే పాత ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దాము అనుకుంటుంది. ఎలా అయితే అవనిని ఇంట్లోంచి బయటకి గెంటేశారో అదే రకంగా శ్రేయని శ్రీకర్ని కూడా ఇంట్లోంచి బయటకి గెంటేయాలి అంటే పాత ప్లానే బాగా వర్కౌట్ అవుతుంది. ముందు ఎన్ని ప్లాన్లు వేసినా వర్కౌట్ కాలేదు. ఆ ప్లాన్కే కదా వర్కౌట్ అయ్యి ఇంట్లోంచి బయటకి గెంటేశారు. ఇదే మళ్ళీ ఆ ప్లాన్నే ఆచరణలో పెడదామని ఇంకా ఇంట్లో ఎవరూ లేని సమయంలో శ్రేయ మాత్రమే ఉంటుంది. ఇంకా ఈ ముసల్ది ఇక్కడ ఇంకా పల్లవి ఉంటారు. వీళ్ళ ముగ్గురే ఉన్న సమయంలో పార్వతి ఇంకా అవని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలానే మెట్లు దిగుతూ ఉండడం, పాత ప్లాన్ని ఇంప్లిమెంట్ చెయ్యాలి అనుకుంది కదా పల్లవి. ఇంకా ప్లాన్ ప్రకారమే పైనుంచి ఇది దిగుతూ ఉండగా ఫోన్ ఏదో మాట్లాడుతూ దిగుతూ ఉంటుంది. దిగుతూ ఉండేసరికి శ్రేయ ఎలాంటి డ్రెస్ అయితే వేసుకుందో అంతకుముందు శ్రేయతో మాట్లాడుతుంది. మాట్లాడడం అంతా గమనించి గమనించి శ్రేయ ఎలాంటి డ్రెస్ అయితే వేసుకుందో సేమ్ అలాంటి డ్రెస్సే వేసుకుని ఇంకా శ్రేయతో మాట్లాడి శ్రేయ నీరసంగా ఉందా అంటే పడుకుంటాను అంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అదే డ్రెస్తో వచ్చి సేమ్ అవని విషయంలో ఎలా అయితే పార్వతిని తోసేసిందో అలానే తోసేస్తుంది. సారీ అత్తయ్య అంటూ తోసేసేసరికి ఒక్కసారిగా ముందుకు వెళ్ళి అలానే పడిపోయి వెనక్కి తిరగడంతో సేమ్ అలానే వెనక్కి తిరుగుంటుంది. తిరిగి ఉండేసరికి ఎందుకంటే ఇక్కడ వెళ్ళి నిద్రపోతాను అన్న విషయం తనకు తెలియదు. మాట్లాడుతుంది అని మాత్రమే అనుకుంటుంది తప్ప నీరసంగా ఉంది నిద్రపోతాను అని అను అన్నది చూసుకోదు. అంతకు ముందే వెళ్ళి మాట్లాడి వస్తుంది పార్వతి. ఎప్పుడైతే ఇలా తోసేసిందో వెనక్కి తిరిగేసరికి తను కూడా వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరిగి అలానే ఉండిపోతుంది. వెనకాల ఏం జరుగుతుందో తెలియదు కదా పల్లవికి. ఇంకా అలా తిరిగేసరికి అలా చూస్తూ ఉండిపోయి శ్రేయ అంటూ మాట్లాడేసరికి నమ్మేశారు. శ్రేయనే అనుకుంటున్నారు అనుకుంటూ అలానే నిలబడిపోవడంతో వెంటనే రెండు అడుగుల్లో వెనక్కి వెళ్ళి రె చెయ్యి పట్టుకుని తన వైపుకు తిప్పుకునేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతి. పల్లవి అని చెప్పనేసరికి ఆ చెంప ఈ చెంప వాయిగొట్టడంతో ఇంకా ఇంట్లోంచి బయటకి వెళ్ళిన వాళ్ళంతా కూడా అదే సమయానికి ఇంట్లో వస్తూ ఉంటారు. ఏం జరిగింది, ఎందుకు పల్లవిని కొడుతున్నావమ్మా అంటూ మాట్లాడేసరికి ఇంతకుముందు అవని విషయంలో ఏదైతే చేసిందో ఇప్పుడు శ్రేయ విషయంలో కూడా అదే చేసింది. నన్ను అలానే తోసేసి తోసేసింది శ్రేయ అన్నట్టు నన్ను నమ్మించింది. నువ్వా దుర్మార్గురాలా, అవనియే నన్ను మెట్ల మించి తోసి చంపాలని చూసిందని తప్పుగా అర్థం చేసుకున్నాను కదే శ్రే అని చెప్పి అంటూ ఉండగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగాని, ఆ రోజు ఎలా అయితే అవని నన్ను తోసేసింది అని నేను చెప్పానో ఈరోజు కూడా అలాగే శ్రేయ నన్ను తోసేసేటట్టుగా ప్లాన్ చేసింది. నిజానికి తోసింది శ్రేయ కాదు, పల్లవి. ఆ రోజు కూడా సేమ్ అలాగే నాకు వెనక చూపించేసరికి నేను నిజంగా అవని అని అనుకున్నాను. ఈరోజు సేమ్ డ్రెస్ వేసుకుంది, ఆ రోజు సేమ్ సారీ కట్టుకుందనమాట. నేనే భ్రమపడ్డాను. నువ్వు చెప్పింది నిజమే అక్ష ప శ్రీకర్, మనిషిని చూసి కాదు మనసును చూసి ఎవరెలాంటి వాళ్ళో తెలుసుకోవాలి అన్నావు. నిజమే, ఇదంతా చేసింది పల్లవి అని బాగా అర్థమైంది అని చెప్పి ఇంకా ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. నువ్వేనా చేసావనగాని, అవును నేనే చేశాను, అవని నీ ఇంట్లోంచి బయటికి గెంటేయడం కోసమే చేశాను. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు అవని ఎక్కడుందో ఎవరికి తెలుసు అంటూ మాట్లాడేసరికి వదిన ఎక్కడుందో నాకు తెలుసు అంటూ శ్రీకర్ అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పల్లవి. పద శ్రీకర్, వెంటనే వెంటనే అవనికి క్షమాపణ చెప్పాలి, అవనిని ఇంటికి తీసుకురావాలి శ్రీకర్, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నేను తెలుసుకున్నాను పద అని చెప్పాను కానీ రామ్మా అంటూ ఇద్దరు కూడా వెళ్తారు. శ్రీను వాళ్ళ ఇంట్లోనే ఉందన్న విషయం ఆ ఫోన్ నెంబర్ బట్టి ఆ ఫోన్ నెంబర్ ఎవరిది ఏంటి ఆ లొకేషన్ ఏంటి అన్నీ కూడా ముందుగా తెలుసుకుంటాడు శ్రీకర్. రేపెప్పుడైనా వదిన్ని కలవాలి అన్నా ఇలాంటి పరిస్థితి ఏదైనా వచ్చినా శ్రీను వాళ్ళ ఇంట్లోనే ఉందన్న విషయం తెలుసుకున్న శ్రీకర్ నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ బయట కూర్చుని పొయ్యి ఊదుకుంటూ వంట చేస్తూ ఉంటుంది అవని అయితే. అమ్మా అవని అంటూ ఇంకా కారులోంచి దిగి పార్వతి పిలిచేసరికి అత్తయ్య అనుకుంటూ గబ్బగబ్బా వస్తుంది. వచ్చింది కాస్త కొంచెం దూరంలోనే ఆగిపోతుంది. ఏంటమ్మా ఈ అత్తయ్య మీద ఇంకా కోపం పోలేదా? తప్పు ఒకరు చేస్తే శిక్ష మరొకరికి వేసినట్టు ఆ పల్లవి తప్పు చేస్తే నీకు శిక్ష విధించాను, నన్ను క్షమిస్తావమ్మా అవని అని చెప్పనేసరికి, మీరు పెద్దవారు, మీరు కంటితో చూసిందే నమ్మరు కదత్తయ్య, ఇదంతా కావాలని ఆ పల్లవియే చేసింది. ఆస్తి విషయంలో కూడా నేను ఏ తప్పు చేయలేదత్తయ్య, అందరికీ సమానంగా ఆస్తి రాయమని చెప్పాను. కానీ ఆ పల్లవి పల్లవి తండ్రి ఇద్దరు కూడా డబ్బాస చూపించి లాయర్ని కొనేసి అలా చేశారత్తయ్య. నేను ఎప్పుడూ కూడా స్వార్థంగా ఆలోచించినత్తయ్య, అందరూ నా వాళ్ళు అని ఆలోచిస్తాను. మీకు కూడా తెలుసు కదా, నేను ఏ తప్పు చేయలేదత్తయ్య. నాకు మీ కుటుంబం అంతా కావాలి, నేను నిజంగా తప్పు చేయలేదు అంటూ ఏడుస్తూ ఉంటుంది అవని అయితే. లేదమ్మా, నువ్వు తప్పు చేసే మనిషివి కాదు, నేనే మనసుతో ఆలోచించకుండా కంటికి కనిపించిందే నిజమని అనుకున్నాను. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా? నువ్వు ఇంటికొచ్చి సుమారు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడూ నువ్వు నాకు తప్పుగా కనిపించలేదు. పల్లవి వచ్చాక మాత్రమే తప్పుగా ఎందుకు కనిపించావనేది నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇదంతా పల్లవి చేసిందని నాకు అర్థమైందమ్మా, నువ్వే నన్ను క్షమించాలి అంటూ మాట్లాడేసరికి, మీరు పెద్దవారు, మీ దగ్గర నుంచి నాకు ఆశీస్సులు రావాలే కానీ క్షమాపణలు రాకూడదత్తయ్య అని చెప్పనేసరికి, రామ్మ మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పాను కానీ మీరు మనస్ఫూర్తిగానే పిలుస్తున్నారు అత్తయ్య అని చెప్పనేసరికి, నీకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకువెళ్ళడం కోసమే నేను ఇక్కడికి వచ్చానమ్మా, రా వెళ్దామని చెప్పనేసరికి ఈలోపు శ్రీను బయటకు వస్తాడు. అమ్మగారు అమ్మగారు అంటూ మాట్లాడేసరికి, నువ్వు నా కోడలికి ఆశ్రయం ఇచ్చావా శ్రీను, నీ జన్మ నువ్వు చేసిన ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోలేను అంటూ వెంటనే శ్రీకర్ అనగానే శ్రీకర్ దగ్గర నుంచి ఇరవై వేలు తీసుకుని ఇంకా అలా సీను చేతిలో పెట్టేసరికి వద్దమ్మగారు అని చెప్పనేసరికి పర్వాలేదు ఉంచుకో అని చెప్పి ఇంకా శ్రీను చేతిలో పెట్టేసి రామ్మ పల్లవి అని చెప్పి పల్లవిని తీసుకుని ఇంటికి వచ్చి సారీ అవనిని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రావడంతో ఇంకా పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ అవని ఎక్కడో ఉందనుకున్నాను, దగ్గరలోనే ఉందా? దీన్ని మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తారా లేక ఇంట్లోనే ఉండనిస్తారా అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు పార్వతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి కమల్ ఇంట్లో ఉండనిస్తాడా, ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.